హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Samyu Vlogs. ఈరోజు మాకు అందరికీ ఇష్టమైన టిఫిన్ పెసరట్టు చట్నీ చేయబోతున్నానండి. దానికి నేను నువ్వుల చట్నీ చేశాను. నువ్వులు, కొబ్బరి, పచ్చిమిర్చి, అల్లం గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం చింతపండు కూడా వేసుకుని గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు దాంట్లో తాలింపు వేస్తున్నాను అనమాట. పెసరట్టుకి నువ్వుల చట్నీ బాగుంటుంది. నువ్వులు కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి, కొబ్బరి అన్నది తక్కువ వేసుకోవాలి. పెసరట్టు ఉప్మా చట్నీ అయితే ఇంకా బాగుంటుంది. బట్ ఈరోజు నేను పెసరట్టు చట్నీయే చేశాను. వేసుకుంటున్నాను చట్నీలో తాలింపు అన్నది. చట్నీ ఎప్పుడూ గ్లాస్ కంటైనర్స్లో స్టోర్ చేసుకోవడం మంచిదండి. ఎందుకంటే అవి 2-3 డేస్ ఉంచుతాం కదా, అది పులుపు రాకుండా ఉంటాయి అన్నమాట గ్లాస్ కంటైనర్స్లో వేసుకుంటే. ఇంకా నేను పెసరట్టు రాత్రే కలిపి పెట్టాను. పెసలు, కొద్దిగా బియ్యం, ఇంకా అవి నానబెట్టి గ్రైండ్ చేసుకున్నప్పుడు అందులో పచ్చిమిర్చి, అల్లం, కొద్దిగా వెల్లుల్లి వేసుకొని గ్రైండ్ చేసుకున్నాను. ఇంకా తర్వాత అందులో పసుపు, సాల్ట్, జీలకర్ర వేసి కలుపుకున్నాను. ఇప్పుడు ఒక్కొక్కటిగా వేసుకుంటున్నాను. చాలా టేస్టీగా వచ్చాయి. ఇదిగోండి మా బ్రేక్ఫాస్ట్ ఇది, నువ్వుల చట్నీతో పెసరట్టు. ఇంకా మిడ్ మార్నింగ్ నేను ఇలా సలాడ్ తింటున్నాము. అది ఏంటి అంటే బీట్రూట్, క్యారెట్, గ్రీన్ యాపిల్ ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తింటున్నాము. ఇంకా లంచ్లోకి నేను పాలకూర పప్పును తయారు చేస్తున్నాను. ముందుగా కందిపప్పుని నానబెట్టుకున్నాను. ఇది పాలకూర, ఉల్లిపాయ, టమాటాలు, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు ఇవన్నీ నేను కుక్కర్లో వేసుకుంటున్నాను. ముందుగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇంకా వెల్లుల్లి మనం పొట్టు తీయక్కర్లేదండి, కొంచెం వాష్ చేసి వేసేసుకోవచ్చు. ఇంకా టమాటాస్ 2 పెద్దవి వేసుకున్నాను. వాటిలోనే ఇప్పుడు నేను పాలకూరని కట్ చేసి నీట్గా వాష్ చేసిన తర్వాత అవి కూడా వేసుకొని ఒక స్పూన్ పసుపు వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఈ ఆయిల్ వల్ల ఏంటంటే పప్పు ఫుల్గా బయటకు రాకుండా ఉంటుందన్నమాట. క్యాప్ మొత్తం పప్పు అయిపోకుండా నీట్గా ఉంటుంది.
ఇంకా పప్పునే ఉడికించుకుంటున్నాను. ఆ తర్వాత నేను ఈరోజు లంచ్లోకి చపాతీలు తింటున్నాను కాబట్టి చపాతీ పిండి కలుపుకుంటున్నాను. ముందు గోధుమ పిండి తీసుకున్నా, దాంట్లో సాల్ట్, ఆయిల్, కొంచెం మిల్క్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం గోరువెచ్చని వాటర్తో కలుపుకుంటే చపాతీలు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి. ముందు ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. సాల్ట్ అంతా అందులో బాగా మిక్స్ అయిపోయిన తర్వాత కొద్ది కొద్దిగా గోరువెచ్చని వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. మనం ఎప్పుడు తింటామో ఒక 50 మినిట్స్ ముందు తీసుకొని చపాతీలా చేసుకుంటే సరిపోతుంది, అంతే. లాస్ట్లో కూడా కొంచెం ఆయిల్ వేసుకొని కలుపుకున్నాను. అండ్ ఇక్కడ ఇప్పుడు పప్పు పూర్తిగా ఉడికిపోయింది. కుక్కర్ మూత తీసి చూస్తే ఇలా ఉంది. దీన్ని బాగా మెతుపుకోవాలి. ఇంకా అందులో కొంచెం చింతపండు యాడ్ చేస్తున్నా. చింతపండు కొంచెం దానికి సరిపడే సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇంకా దీనికి తాలింపు వేసేస్తే పప్పు అయిపోతుంది. ఈ విధంగా పాలకూరే కాదు, మెంతి కూర, తోటకూర, పాలకూర అన్నీ ఒకే స్టైల్లో చేస్తాను. ఇప్పుడు నేను తాలింపు కోసం ఆయిల్ పెట్టుకొని వేడి చేసుకున్నాను. అందులో జీలకర్ర, ఆవాలు, కొద్దిగా మినప్పప్పు, ఇంకా ఎండుమిర్చి, ఇంగువ వేసుకోవాలి. అవన్నీ ఫ్రై అయ్యాక కొంచెం నేను కారంని ఇప్పుడు యాడ్ చేసుకుంటున్నాను. కొంతమంది పప్పులోనే యాడ్ చేస్తారు ఉడికించినప్పుడే, కానీ అప్పటికన్నా ఇలా తాలింపులో వేసుకుంటే బాగుంటుంది. తర్వాత కొంచెం కరివేపాకు వేసి దించేసాను. ఇలా తాలింపు అంతా కుక్కర్లో వేసుకొని వెంటనే కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. దాన్ని పొయ్యి మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు అది సిమ్లో పెట్టేసి మనకి కావాల్సినంత వాటర్ వేసుకొని సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని, ఇంకా కారం సరిపోలేదు అంటే మళ్ళీ కారం కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని బాగా ఉడికించుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పాలకూర పప్పు రెడీ అయిపోయింది. ఇది చపాతీతో కూడా బాగుంటుంది, ఇంకా రైస్లో కూడా బాగుంటుంది. అదండి ఈరోజు వీడియో. తప్పకుండా ట్రై చేయండి. పెసరట్టు ఇంకా పాలకూర పప్పు ఎంతో టేస్టీగా వచ్చాయి. మళ్ళీ నా నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. అంతవరకు బాయ్. Thank you.